అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. ఛందో విజ్ఞానం ఎనిమిదవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇంతవరకు ఏడు విభాగాల ద్వారా మనం అన్ని విషయాల్ని చక్కగా నేర్చుకున్నాం. పద్యాలు గురులఘువులు గుర్తించే విధానము, ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాలు, చతురక్షర గణాలు, సూర్యగణాలు, ఇంద్రగణాలు, అలాగే గురులఘువుల్ని గుర్తించే విధానం, ఏ అక్షరాలు గురువులు, ఏ అక్షరాలు లఘువులు, ఇవన్నీ కూడా ఏడు విభాగాల ద్వారా చక్కగా మనం అభ్యసించాము. ఇప్పుడు ఈ ఎనిమిదవ విభాగంలో వృత్త పద్యాలకు సంబంధించి ఉత్పలమాల పద్య లక్షణాలు, ఉత్పలమాల గణాలు ఏమిటి, ఆ పద్యాన్ని ఎలా గుర్తించాలి అనే విషయాన్ని చూద్దాం. ముందుగా ఈ ఉదాహరణ చూడండి. దానము జేయనేరని యథార్మికు సంపదలుండియుండినన్, అది మొదటి పాదాన్ని నేను రాశాను. ప్రతి పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి వృత్త పద్యాల్లో. ఇందులో ఇక్కడి నుంచి మనం గణాలు కనుక గుర్తించుకుంటూ వెళ్ళినట్టయితే దానము మొదటిది గురువు, దీర్ఘాక్షరము గురువు, హ్రస్వాక్షరాలు రెండు లఘువులు కాబట్టి మొదటిది గురువు అయితే ఇది భగణము. ఇక్కడ కూడా మొదటిది గురువు, రెండవది లఘువు, మూడోది గురువు. అంటే మధ్యన లఘువు వస్తే అది రగణము. తర్వాత మూడవ గణంలో రా నీ య మూడు కూడా లఘువులే, ఇది నగణం. అంటే ఉత్పలమాల గణాలు ఏమిటి? భరణ భభ రవ, ఇవి గణాలు, ఇవి ఉత్పలమాల గణాలు అనమాట. భరణ భభ రవ ఇక్కడికి నగణం వరకు వచ్చింది. మళ్ళీ ధా గురువు, ర్మి లఘువు, ఏం చేయాలి, దీనికి దీర్ఘము లేదు. సంయుక్తాక్షరం లఘువు, దీర్ఘం లేకపోతే ఇక్కడ కు కూడా లఘువు కాబట్టి ఇది భగణం. మళ్ళీ సంపద గురువు లఘువు లఘువు, ఇది భగణం. లుం గురువు, ది లఘువు, యు పక్కన సున్నా ఉంది కనుక పూర్ణ బిందువు కనుక ఇది గురువు, యుమ్ అని మాట, ఇది గురువు, పూర్ణ బిందువుతో కూడింది గురువు, ఇది రగణం. భరణ భభర వ అంటే ఒక లఘువు ఒక గురువు. ఇక్కడ ఇది గురువు ఎందుకు అయిందండి, ఇవి రెండు అక్షరాలు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ పొల్లుతో కూడింది ఒకే అక్షరంగా మనం పరిగణించాలి. ఇక్కడ నన్ అన్నా, ఇది ఒకే అక్షరం, ఇది రెండు కాదు. ఇక్కడే తప్పు చేస్తారు విద్యార్థులు సాధారణంగా గణ విభజన చేసేటప్పుడు. పొల్లుతో కూడింది రెండు అక్షరాలు అనుకుని మూడు అక్షరాలు వచ్చేసాయి బాబాయ్ అనుకుంటారు. కాదు, ఇక్కడ ఉన్నవి రెండే అక్షరాలు. నన్ను అనేది ఇలా ఎక్కడ పద్యంలో పొల్లుతో కూడింది వచ్చినా దీన్ని ఒకే అక్షరంగా మనం పరిగణించాలన్నమాట. సో ఉత్పలమాల గణాలేమిటి? భరణ భభరవ. ఇప్పుడు పద్య లక్షణాలు రాయమంటే మన్ని ఏం రాస్తాము? మొదటిది ఇది వృత్త జాతి పద్యము, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ప్రతి పాదంలోనూ భరణ భభరవ అనే గణాలు వరుసగా వస్తాయి. Note this point. మన ఇష్టం వచ్చినట్టుగా గుర్తించకూడదు, వరుసగా రావాలి. భరణ భభరవ ముందు ఇది బట్టి పట్టాలి. ఉత్పలమాల గణాలు ఏమిటబ్బాయి అని అడగగానే భరణ భభరవ అండి అని చెప్పాలి.
ఏ మూడవది, ప్రతి పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి. వృత్త పద్యాల్లో ఏ పద్యానికైనా నాలుగు పాదాలు ఉంటాయి. యతి స్థానం పదవ అక్షరం. యతి ప్రాస అంటే ఏమిటో మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. యతి స్థానం అంటే మొదటి అక్షరానికిను ఉత్పలమాలలో పదవ అక్షరానికి యతి. ఇక్కడ దా వచ్చింది మొదటి అక్షరం. పదవ అక్షరం చూడండి, ఇక్కడ ధా వచ్చింది. అంటే మొదటి అక్షరానికి పదవ అక్షరానికి ఒకే రకమైన అక్షరం వస్తుందన్నమాట. ఒకే రకమైన అచ్చు అక్కడ ఉపయోగించబడుతుంది. ఇది యతి అంట. ఇక ప్రాస. ప్రాస అంటే పద్యంలో ఉండే రెండవ అక్షరము ప్రాస. ఇక్కడ నా వచ్చింది. మనం నాలుగు పాదాలు రాసుకోలేదు. ఈ పద్యాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకంలో ఉంది ఈ పద్యం. దానము చేయదేనని ధార్మికు సంపదలుండి ఉండినన్ తాని పలాయనం బహుట తజ్జము బూరుగుమాను కాచినన్ అని ఉంటుంది పద్యం. అంటే రెండవ అక్షరము నాలుగు పాదాల్లోనూ కూడా ఒకే గుణింతంలోది అయి ఉండాలి. నా ఉండొచ్చు, నీ ఉండొచ్చు, నువ్వు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఒకే గుణింతంలో అక్షరం అయి ఉండాలి. అది ప్రాస అన్నమాట. ప్రతి పాదానికి ఇరవై అక్షరాలుంటాయి. ఉత్పలమాలలో ప్రతి పాదానికి ఇరవై అక్షరాలుంటాయి. చూడండి, మూడు, రెండవ గణంలో మూడు ఆరు, మూడవ గణం మూడు తొమ్మిది, నాలుగవ గణంలో మూడు పన్నెండు, ఐదవ గణం పదిహేను, పదిహేను ఆరవ గణంలో మూడు పద్దెనిమిది, ఏడవ గణంలో పంతొమ్మిది, ఇరవై. ఈ నన్ను అనేది ఒకే అక్షరంగా తీసుకోవాలని చెప్పాను. పొల్లుతో కూడింది ఎక్కడొచ్చినా ఒకే అక్షరం కాబట్టి ఉత్పలమాల పద్యానికి ప్రతి పాదానికి ఇరవై అక్షరాలుంటాయి. ఇవి ఉత్పలమాల పద్య లక్షణాలు. చక్కగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వీటిని ఉపయోగించుకుని పరీక్షలలో మనకి పద్య లక్షణాలు అడిగితే కనుక చక్కగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.